ఆడపిల్ల పుడితే అదృష్టం కలిసి వస్తుంది అంటారు. కానీ ఈ ఆడపిల్ల కడుపులో ఉన్నప్పటి నుండే ఆ కుటుంబానికి అన్ని విజయాలు కలిసి వస్తున్నాయి. అది ఏ కుటుంబం, ఆ ఆడపిల్ల ఎవరు అనుకుంటున్నారా? అదే అండి మన మెగా పవర్ స్టార్ గారి తనయ మెగాస్టార్ చిరంజీవి గారి ముద్దుల మనవరాలు klinkara గురించి చెబుతున్నాం. జూన్ 20, 2023 రోజు రామ్ చరణ్ ఉపాసనా దంపతులకు జన్మించింది klinkara. klinkara పుట్టిన శుభతరుణంలో మెగాస్టార్ కంట్లో ఆనంద బాష్పాలు కూడా మనం చూసాం. అయితే klinkara పుట్టిన తర్వాత మెగా ఫ్యామిలీకి అన్ని విషయాలలో కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ముందుగా రామ్ చరణ్ గారి ఆర్ఆర్ఆర్ సినిమాకి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఆస్కార్ అవార్డు రావడం, ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ రావడం మరియు ఎన్నో ఏళ్ల కష్టం తర్వాత ఇప్పుడు భారతదేశమే ఆశ్చర్యపడేలా తెలుగు రాష్ట్ర రాజకీయాలలోనే కాదు భారత రాష్ట్ర రాజకీయాలలో కూడా ఎన్నడూ లేని విధంగా 100% అభ్యర్థులను గెలిపించుకొని తాను కూడా భారీ మెజార్టీతో గెలిచి ఎమ్మెల్యేగా గెలిచిన మొదటిసారే అశేష జనవాహిని మధ్య డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్. అయితే ఇది అంతా klinkara పుట్టిన శుభవేళ అని మెగా అభిమానులు భావిస్తున్నారు. ఇదే విధంగా మెగా ఫ్యామిలీ మరిన్ని విజయాలు అందుకోవాలని, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పవన్ కళ్యాణ్ పెద్దపీట వేయాలని మెగా అభిమానులు, తెలుగు రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు.